ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పండుగలలో వచ్చింది. అత్యంత పవిత్రమైన పండుగలను మహాశివరాత్రి ఒకటి. భక్తి పూర్వకంగా శివుడిని పూజించిన వారికి కోటి జన్మలో పుణ్యఫలితం లభిస్తుంది. ఈ శక్తివంతమైన మహాశివరాత్రి నాడు కొన్ని నియమాలను పాటిస్తే మాత్రం శివానుగ్రహంతో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. కానీ శివరాత్రి రోజున కొన్ని తప్పులను చేస్తే జీవితాంతం దరిద్రం. కాబట్టి శివరాత్రి రోజున చేయకూడని తప్పులు, అలాగే శివరాత్రి నాడు పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదాలు మీపై ఉంటాయి. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి పండుగ. శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. శివరాత్రి రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజలు చేసేటప్పుడు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి శివుని రూపంగా భావిస్తూ మట్టి శివలింగానికి అభిషేకాలు చేసుకోవచ్చు. శివరాత్రి రోజున మట్టి శివలింగానికి అభిషేకం చేస్తే ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ మహాశివరాత్రి రోజున ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి శివుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. శివరాత్రి రోజున తప్పకుండా శివాలయానికి వెళ్ళాలి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లి శివలింగానికి పాలతో అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ విభూది బొట్టును ధరించండి. ఈ రోజున ఎవరైతే విభూదిని ధరిస్తారో అలాంటి వారికి జన్మజన్మలు దరిద్రం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పరమేశ్వరుని వాహనం నందీశ్వరుడు. శివాలయంలోకి అడుగుపెట్టగానే శివునికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. కాబట్టి మహాశివరాత్రి నాడు నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే ఆ కోరికలన్నీ పరమేశ్వరుని చెంతకు చేరుతాయి. కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదని అంటారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణాలు మాత్రమే చేయాలి. కాబట్టి శివాలయానికి వెళ్ళిన వారు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు, చండీ ప్రదక్షిణాలు మాత్రమే చేయాలి. శివరాత్రి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలలో జిల్లేడు పూలు ఒకటి. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ మహాశివరాత్రి రోజున శివునికి చెల్లెలు పూలను సమర్పిస్తే నెల రోజుల్లోనే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే గన్నేరు పూలతో శివలింగాన్ని పూజిస్తే గోమాతను దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకాలు చేయండి. శివరాత్రి రోజున శివలింగానికి అభిషేకాలు చేస్తే ఇక మీ జన్మ ధన్యం అయిపోయినట్లే. శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. తెలుపు రంగు అంటే ఆ పరమేశ్వరునికి చాలా ఇష్టమైన రంగు కాబట్టి ఈ మహాశివరాత్రి నాడు తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. ఇక మీ ఇల్లంతా శని సంపదలతో నిండిపోతుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. మనసులో శివుడిని స్మరించుకుంటూ శివలింగానికి అభిషేకం చేస్తే సంపూర్ణ పుణ్యఫలితం లభిస్తుంది. మరీ ముఖ్యంగా శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఆడవాళ్లు శివలింగాన్ని తాకకూడదు. అలాగే శరీరం నుంచి వచ్చే చెమటలు, తల వెంట్రుకలు శివలింగం పైన పడకుండా జాగ్రత్త పడాలి. ఈ రోజున చిన్న చీమకు హాని తలపెట్టిన సరే శివునికి ఆగ్రహం వస్తుంది. శివరాత్రి రోజున చెడు మాటలు మాట్లాడకూడదు. అలాగే ఎవరి పైన కోపం చూపించకూడదు. శివరాత్రి రోజున ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే విపరీతమైన ధన ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే శివునికి సమర్పించే నైవేద్యంలో పులిహోర తప్పకుండా ఉండాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేల దీపాన్ని వెలిగించండి. శివరాత్రి రోజున నారికెళ్ల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ బాధలన్నిటిని తీరుస్తాడు. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంధం వేసుకొని స్నానం చేయండి. నీటిలో గంధం వేసుకుని స్నానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసము ఉంటే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా జాగరణ చేయాలి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లి పురుషులు శరీరం పైన చొక్కా లేకుండా కండువాను కప్పుకొని గర్భగుడిలోకి ప్రవేశించాలి. అలాగే శివునికి బిల్వపత్రాలను సమర్పిస్తే అనంత కోటి పుణ్యఫలితం లభిస్తుంది. ఎవరైతే శివునికి బిల్వపత్రాలను సమర్పిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఎరుపు రంగు పుష్పాలతో శివుడిని పూజించకూడదు. అలాగే శివ పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు.
శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు పండ్లు, పాలు వంటి సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. మహాశివరాత్రి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తల స్నానం చేయాలి. శివరాత్రి రోజున పేదలకు దానం చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.